హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఆవకాయ చేస్తున్నానండి. ఆవకాయ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఆవకాయకి పుల్లటి మామిడికాయ అనమాట, పీచులాగా ఉండే కాయంచు తీసుకుని అవి మనం బయట కొట్టించుకోవాలి. అంటే ఇంట్లో కూడా కొట్టించుకోవచ్చు, కానీ మనం చేయలేం కాబట్టి బయట కొట్టించుకుంటున్నాను. అలాగే తడి లేకుండా గుడ్డలో బాగా తుడుచుకోవాలి గుడ్డతోని. అది బాగా తుడుచుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద పెట్టాలి. అందులోని మనము నేనైతే పల్లి నూనె వాడుతున్నాను, ఆవు నూనె చేసుకున్నా బాగుంటుంది.
నూనెలోని ఇలా తీసుకోవాలి.
పల్లి నూనె ఎంచో ఒక ఏ ప్లేట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పల్లి నూనెలోకి ఇవన్నీ పెట్టి ఆ పల్లి నూనె వేసి బాగా కలుపుకోవాలి.
ఫస్ట్ ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ పట్టాలి ముక్కలకి.
ముందు ఆయిల్తోనే కలుపుకోవాలి.
ఇంకా ఆయిల్ పడితే బాగుంటుంది.
ఆయిల్ ముందు ముక్కల్లో వేస్తే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్.
మొదటైతే ముక్కలకి ఆయిల్ పడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట.
అలాగే బాగా కలుపుకున్న తర్వాత మనము ఆవపిండి, మెంతిపిండి, ఇంకా కారం అన్నీ వేసుకుంటాం కదా, ఉప్పు. నాకు ఫస్ట్ టైం అండి నేను చేయడం. మనం ముక్కలు కొట్టించుకుంటాం కదా బయట మార్కెట్లోని, మనం ఆ ముక్కలు చూపిస్తే దానికి సరిపడా మనకి ఆ పిండిలన్నీ అమ్ముతారనమాట.
నూనె కలిపేసుకున్నాను కదా కదా. తర్వాత మనం మార్కెట్లోని మనకి ఇంట్లో చేసుకునే టైం లేకపోతే మార్కెట్లోని ముక్కలు కొట్టించి ఆ ముక్కలు చూపిస్తే మనకి ఆవపిండి, ఉప్పు, ఇంకా మెంతి పొడి అన్నీ కలిపేసి మనకు ఒకటి ముద్దలు ఇస్తారనమాట.
అలాగే నేను ఫస్ట్ టైం నాకు కొలత తెలియదని చెప్పేసి నేను ఆవపిండి, మెంతిపిండి, కారం అన్నీ కలిపి మా వారు తీసుకొచ్చేసారు. దానికి అలాగ అర కేజీలా పడిందండి మూడు కలిపి.
అవి కలిపి ఇవి నేను వేసుకుంటున్నాను.
నేను ఇప్పుడు నూనెతో కలిపేసాను కదా, తర్వాత దాని మీద కారం అన్నీ వేసుకొని బాగా దానికి పట్టినట్టు బాగా కలుపుకుంటున్నాను.
నేను ఫస్ట్ టైం అన్నమాట ట్రై చేస్తున్నాను. నాకు కొలతలు తెలియక బయట నుంచే నేను తీసుకున్నాను అనమాట.
అందులోనే ఉప్పు కూడా వేసింది అండి.
ఇంకా ఈజీగా మనం చేసుకోవచ్చు.
సరిపోతే మూడో రోజు మనము ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు.
మొదట ట్రై చేసిన వాళ్ళు మాత్రం ఇలాగ ముక్కలు బయట కొట్టించేసి వాళ్ళకి ఆ ముక్కలు చూపిస్తే వాళ్ళే మనకి మెంతి పొడి, ఆవు పొడి, పిండి, ఉప్పు ఎంత సరిపోయిందో అంతా మనకి కలిపి ఇచ్చేస్తారనమాట.
ఇదిగోండి నేను బాగా కలుపుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్. ఫస్ట్ టైము నాకు ఇయర్ ఇయర్కి సంవత్సరం సంవత్సరం మళ్ళీ మళ్ళీ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చిందనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి వేస్తున్నాము.
తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చ దంచుకొని వేసుకున్నాను.
అలాగే మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లిని కూడా మనం వేసుకుంటున్నాం.
నేను కూడా యూట్యూబ్లో చూశాను ఫ్రెండ్స్ పచ్చడి ఎలా చేయాలో.
ఇవి ఎంత వేసుకుంటే అంత మనకి బాగుంటుంది అన్నమాట.
ఈ ఇయర్కి ఇలాగా నాకు బాగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయితే నేనే ఇంట్లో పిండ్లన్నీ చేసుకొని చేసుకుంటాను. మీరు కూడా కొత్తగా చేసుకునే వారైతే బయటన పిండ్లు వాళ్ళే ఇస్తారు, షాపు వాళ్ళే, మీరు చేసుకోండి, ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు కొంచెం అందులో ఎలాగా ఉప్పు ఉందన్నమాట, నేను కూడా కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. రాక్ సాల్ట్ మిక్సీలో పట్టుకొని మెత్తగా చేసుకున్నాను అనమాట.
ఇప్పుడు నేను కొంచెం ఉప్పు కూడా గల్లుప్పు కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకున్నాను, ఉప్పు సరిపోదేమో అని డౌట్ వచ్చి.
ఇప్పుడు నేను పల్లి నూనె ముందు వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను.
అలాగే నేను ఆయిల్ ముందు వేసుకున్నాను కదా, కారం వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట.
వేసుకొని బాగా కలుపుకోవాలి, కింద నుండి మీద వరకును బాగా కలుపుకొని కొంచెం సేపు బాగా పట్టించి అప్పుడు నేనేంచో ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను.
చూస్తే ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. నిజం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా ఎగ్జైట్గా ఉంది ఎగ్జైట్మెంట్గా, ఎలా వస్తుందా ఏంటా అని ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
జాడీ అయినా డబ్బా అయినా దేంట్లోకైనా తీసుకోవచ్చు.
ఇలా అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్, మనం కష్టపడక్కర్లేదు.
నేనైతే లాస్ట్ ఇయరే చేసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ నాకు అవ్వలేదు.
ఈ ముక్కలు మాత్రం మనం పైన పొర తీసుకుని బాగా తుడుచుకోవాలి.
ఎలా చేయాలో ఎలా వస్తుందో పాడైపోద్దేమో చాలా భయపడ్డాను. కానీ నేను ఊహించిన దానికన్నా చాలా బాగా వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం కలపగా ఎలా అయిందో నిజంగా చూస్తుంటే
మనం దేనికైనా ఒక ముందడుగు అంటూ వెయ్యాలి ఫ్రెండ్స్, ఇదనే కాదు దేంట్లోనైనా మనం భయపడకూడదు. ముందుకు ఒక అడుగు వేస్తే సక్సెస్ అవుతుంది.
చూడండి
అలాగే నేను కూడా ఈ పచ్చడితో ప్రారంభించాను అనమాట.
చూడండి చూస్తుంటే ఎంత నోరూరిపోతుంది.
పచ్చడి కారం బాగా ఇంకా సరిపోతే వాళ్ళు ఇచ్చిన కారం అంతా కలిపిస్తాను.
ఇంకా ఇది మనం ఏ డబ్బాలోని జాడీలో పెట్టుకొని త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తే నూనె ఏమైనా సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు.
ఆ కారము నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. బాగా తడి లేకుండా తుడుచుకొని ఎండబెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం కలుపుకున్నాం కాబట్టి నేనైతే కరెక్ట్గా వాళ్ళు ఇచ్చారనమాట షాప్లో వేసుకున్నాను.
మనం జాడీ అయినా ఒక డబ్బా అయినా ఆకుల చివరిలోని కొంచెం డబ్బా అడుగున ఆయిల్ వేసుకోవాలి.
ఫస్ట్ టైం కదా, ఈసారి సక్సెస్ అయితే నెక్స్ట్ టైం కొలతల ప్రకారం వేసుకుంటాను.
అప్పుడు మనకు ఆవకాయ బాగుంటుంది అనమాట, చెడిపోకుండా. అలాగే నేను అగోండి ఆ ప్లాస్టిక్ డబ్బా తీసుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఈ డబ్బాలోని
అందులోని కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఇప్పుడు నేను ఈ డబ్బాలోకి, నేను జాడీ లేదండి, ఈ డబ్బాలో ట్రై చేస్తున్నాను.
ఆయిల్ వేసుకొని నేను ఆ పచ్చడి అయితే వేసుకుంటున్నాను.
ఇందులో ముందుగా కొంత ఆయిల్ వేసుకుందాం.
వీడియో ఎంచో సరిగ్గా రాకపోతే ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నేను నాకు తీయడం సరిగ్గా వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట, దానివల్ల తీయడం అవ్వలేదు నాకు.
ఇప్పుడు ఈ ఆయిల్ ఎంచో మనం వేసు ఈ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి
తర్వాత ఆయిల్ వేసుకున్నాను కదా, అందులోకి ఇగోండి నేను పట్టించిన ఆవకాయ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోని వేసుకుంటున్నాను నేను.
ఇంకా కలుపుతుంటేనే చాలా మంచి స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్.
ఇప్పుడు
చాలా అంటే చాలా నచ్చింది నాకు.
పెట్టుకుంటున్నాను
ఇంకా ఇయర్ ఇయర్ చేసుకోవచ్చు మనం. అమౌంట్ అయితే ఎక్కువే అయింది ఫ్రెండ్స్, ఒక ఏడెనిమిది వందల వరకు అయిపోయింది. కానీ డబ్బులు పోయినా సరే మన చేతితో చేసిందంటే ఒక ఆనందంగా ఉంటుంది కదా.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఈ డబ్బాకి ఇక్కడికి వచ్చిందనమాట.
డబ్బులు అయితే ఎక్కువయ్యాయి ఫ్రెండ్స్, కానీ నాకైతే చెయ్యాలనిపించింది.
ఇది మొత్తం వేసాను కాబట్టి ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను.
మా వారైతే వద్దన్నారు, ఎందుకు ఒక కేజీ ఆవకాయన వచ్చేస్తుంది, కాకపోతే బయట నుండి తెస్తానన్నారు.
త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూద్దాము. అప్పుడు నూనె పైన తేలుతుంది. నూనె అప్పుడు సరిపోతే అప్పుడు మళ్ళీ ఉప్పు కారం అన్నీ చూసుకుందాం.
కానీ మన చేతితో చేస్తేనే కదా ఇంకా సక్సెస్ అవుతుందో లేదో తెలిసింది అని ఒక ముందు అడుగు వేయాలనుకుని ట్రై చేశాను.
సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అగోండి ఆవకాయ మొత్తం కలిపిస్తాను. తర్వాత ఆవకాయ కలిపిన తర్వాత అదే ప్లేట్లోని రైస్ కలుపుకొని తింటే చాలా బాగుంటుందంట. నేను యూట్యూబ్లో చూశాను, నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు. అలాగే కలుపుకొని నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చాలా అంటే చాలా బాగుంది.
చూసారు ఫ్రెండ్స్, మూడు రోజులు ఆవకాయ చేసిన తర్వాత మూడు రోజుల తర్వాత చూడండి ఆయిల్ గట్ట మీదకు వచ్చింది.
చూడండి ఆయిల్ గట్ట మీదకి వచ్చింది. ఆయిల్ గట్ట మీదకి వచ్చింది చూసారా.
ఆయిల్ గట్ట మీదకు వచ్చింది చూసారా.
దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు సరిపోపోయినా ఎంత చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్.
దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు సరిపోపోయినా ఎంత.
ఉప్పు సరిపోపోయినా ఏమైనా మనం వేసుకోవచ్చు అనమాట. ఈరోజు వేసుకొని మనం జాడీకైనా డబ్బాలోకైనా తీసుకొని తినాల్సింది కొంచెం ఉంచుకొని తక్కిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నూనె తక్కువైంది, నూనె అయితే వేసాను. ఇంకా మనం డబ్బాలోకి తీసుకోవడమే. ఈ మూడు రోజుల నాడు నూనె సరిపోపోయినా ఉప్పు సరిపోపోయినా ఇంకా ఆవపిండి మెంతిపిండి ఏవైనా కారమైనా కలుపుకోవచ్చు. తర్వాత డబ్బాల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ అన్నీ వేసుకొని రెండు డబ్బాలకు తీసుకున్నాను. నాకు ఎనిమిది కాయలు చేస్తే ఇలాంటి డబ్బాలు రెండిటికి అయ్యాయి అన్నమాట.
చాలా అంటే స్మెల్ చాలా బాగుంది. ఫస్ట్ టైం చేశాను కాబట్టి ఇయర్ ఇయర్ చేయాలని అనిపిస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్ కూడా ఉంది. Okay friends, bye. చూడండి ఫ్రెండ్స్, రోజు తినడానికి ఇందులో అయితే నేను చిన్న జాడీలోనైతే వేసుకున్నాను. Okay friends, bye.